Youtuber shanmukhjaswanth software developer web సిరీస్తో ఒక్కసారిగా స్టార్డమ్ని సంపాదించుకున్నాడు. సూర్య వెబ్ సిరీస్ అలానే డ్యాన్స్ వీడియోస్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తూ ఉంటాడు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ప్రేక్షకుల్లో మరింత పాపులారిటీని పెంచుకున్నాడు. అయితే shanmukhjaswanth ఏదో ఒక న్యూస్తో వార్తల్లో నిలుస్తూనే ఉంటాడు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోవడం, అలానే తర్వాత దీప్తి సునైనతో బ్రేకప్. షణ్ముఖ్కి ఒక అన్న ఉన్నాడు, తన పేరు sampath వినయ్. sampath వినయ్ అయితే అర్బన్ కిషన్ కో ఫౌండర్. అలానే సమంతకి కూడా అర్బన్ కిషన్లో భాగస్వామ్యం ఉంది. అయితే shanmukh అన్న సంపత్కి మోనికా అనే అమ్మాయితో 3 సంవత్సరాల క్రితం గ్రాండ్గా ఎంగేజ్మెంట్ అయింది. వీళ్ళిద్దరూ మరో 20 రోజుల్లో పెళ్లి చేసుకోవాలని డిసైడ్ కూడా అయ్యారు. అయితే మోనికా అలానే sampath గత 10 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. sampath తనని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసినట్లు, అలానే 10 రోజుల క్రితమే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్లు మోనికా అయితే సంపత్పై కేసు ఫైల్ చేసింది పోలీస్ స్టేషన్లో. దీంతో ఎంక్వైరీ కోసం shanmukhjaswanth ఇంటికి వెళ్ళగా shanmukh రూమ్లో గంజాయి దొరకడంతో షణ్ముఖ్ని అలానే తన అన్నయ్యనే sampath వినయ్ని ఇద్దరు కలిసి అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం shanmukhjaswanth అరెస్ట్ అనే న్యూస్ అయితే సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడైనా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.